75వ గణతంత్ర దినోత్సవం సందర్భంగా కొల్చారం మండలంలోని వివిధ గ్రామాల్లో జాతీయ పతాకాన్ని ఘనంగా ఆవిష్కరించారు.
జననాయక జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాట మరాఠ యమునా గంగా ఉచ్చల జలధి తరంగా తవ
అన్నా, మళ్ళీ చేస్తా. హలో హలో.
జనగణ మన అధినాయక జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాట మరాఠ ద్రావిడ ఉత్కల వంగా వింధ్య.
మన కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే అయినటువంటి Sunithareddy మేడం గారికి, అలాగే మన మండల ప్రజలకు అందరికీ కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఇంకా కూడా మన ఇట్లా గణతంత్రం సాధించుకొని ఎన్నో అభివృద్ధి పనులు చేసుకుంటూ కూడా మనం ఇంకా ముందు తరాలకు మంచి భవిష్యత్తుని ఇచ్చుకోవాలని చెప్పేసి కోరుకుంటూ అందరికీ కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
ఈరోజు భారత గణతంత్ర దినోత్సవ సందర్భంగా అన్ని మండల కమిటీ కార్యాలయంలో పతాకావిష్కరణ చేయడం జరిగింది.